గౌతమ్ డాన్స్ గురించి చాలామంది నెగిటివ్గా కామెంట్స్ పెట్టారు. ఎవరైతే రీల్స్ చేసి వాళ్ళు ట్యాగ్ చేస్తారో 30,000 రూపీస్. హలో అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన మీడియా మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా ధన్యవాదాలు. సాంగ్ ఆల్రెడీ మీరు చూశారు అండ్ మీ చేతిలో ఉంది, మీ అందరికి తెలుసు, మీరు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. ఈ సాంగ్ ఫస్ట్ మేము బిగ్ బాస్లో ఉన్నప్పుడు గౌతమ్ నాకు మాట ఇచ్చాడు లోపల, హౌస్ లోపల, సందీప్ అన్న ఈ సాంగ్ ఒకటి ఉంది, నేను సినిమా చేస్తున్నా సోలో బాయ్ అని, ఆ సాంగ్ నువ్వు చెయ్యాలి కొరియోగ్రాఫర్ అన్నాడు. బయటకు వచ్చిన తర్వాత కూడా అదే మాట మీద నిలబడ్డాడు గౌతమ్. చాలా చాలా thanks, thank you so much.
and Actually మీ అందరికీ ఒకటి చెప్పాలి, ఇదే స్టేజ్ మీద సేమ్ ఇక్కడే నేను సందీప్ అన్న ఒకటి చెప్పినాం అనమాట ఫ్యూ మంత్స్ బ్యాక్, ఒక సాంగ్ చేయబోతున్నాం, చాలా బాగా నేను గౌతమ్ని ట్రైన్ చేసి గౌతమ్లో ఉన్న ఇంకో లైక్ మీరు ఎప్పుడు చూడని యాంగిల్ని బయటికి తీసుకొస్తా అని చెప్పేసి అన్న ప్రామిస్ చేసిండు.
Yeah,
సో అది నిలబెట్టుకున్నాం అన్న, thank you, thanks lot for that.
and music Junaid Sandy చేశాడు, ఎక్సలెంట్గా ఇచ్చాడు. And Rahul Sipligunj darling, love you so much. పాట వినగానే డాన్సర్స్కి అందరికీ కూడా ఒక ఊపు వచ్చే, కిక్ వచ్చే పాట సోలో బాయ్. అండ్ ఇప్పుడు త్రిలోక్ కెమెరామెన్ చాలా డెడికేటెడ్, మీ అందరికీ తెలుసు. నెక్స్ట్ తల్వార్ సినిమా చేయబోతున్నాడు త్రిలోక్ సిద్ధు. సో అది కూడా పోస్టర్ లాంచ్ అయింది. So is a very talented young DOP అనమాట. అండ్ ఫైనల్గా గౌతమ్ గురించి రెండు మాటలండి. గౌతమ్ డాన్స్ గురించి చాలామంది నెగిటివ్గా కామెంట్స్ పెట్టారు, చాలామంది నేను చూశాను, నేను చాలా బాధపడ్డా. ఎందుకంటే నో వన్ is perfect. నేను డాన్స్ కొరియోగ్రఫీలో పర్ఫెక్ట్ అయి ఉండొచ్చు, తన యాక్టింగ్లో పర్ఫెక్ట్ అయి ఉండొచ్చు, ఒక్కొక్కళ్ళు ఒక ఫీల్డ్ ఒక రంగంలో గ్రేట్ ఉంటారు. బట్ తను డాన్స్ చేసిన ప్రతిసారి కూడా చాలామంది కొన్ని నెగిటివ్ కామెంట్స్ పెట్టడం అది చేశారు. దానికి నేను గౌతమ్కి ఇచ్చిన మాట ఏంటంటే, నువ్వు డాన్స్ బాగా చేశావు అని ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ఒప్పుకుంటే that is my remuneration అని చెప్పాను. సో అదే నా రెమ్యూనరేషను. మీరందరూ ఇప్పుడు చెప్పాలి, మీరందరూ ఇందాక వీడియో చూశారు, ఇప్పుడు లిరికల్ వీడియో చూశారు, తన డాన్స్ చూశారు, అండ్ పాతది కూడా చూసుంటారు. సో ప్లీజ్ మీరందరూ ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలి నేను అడిగేదానికి, గౌతమ్ డాన్స్ ఎలా చేశాడు గట్టిగా చెప్పండి, కరెక్ట్గా చెప్పండి. నాకు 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 ఇలా చూడండి, నాకు ఈ వేరే నాకు ఏదో ఇలా పంపు కొట్టేదంతా వద్దు, కరెక్ట్గా జెన్యున్గా మీకు ఏదనిపిస్తుందో అది చెప్పండి. చూసినంత వరకు how like what is his performance done. So అట్లా సారీ, చాలా హార్డ్ వర్క్ చేశాడు గౌతమ్. అఫ్ కోర్స్ ఇది ఫస్ట్ సాంగ్, తను ఎంత డాన్స్ చేయడము, బట్ నేనైతే మాత్రం చాలా ట్రబుల్ చేశా గౌతమ్ని, ఇది చెయ్యాలి షూర్గా నువ్వు చెయ్యాలని. నా స్వార్థం ఏంటంటే తన్ని గెలిపించడానికి, తను బాగా చేస్తాడని చెప్పడానికి. He is He is having that skill. అంత బాగా చేయగలుగుతాడు గౌతమ్, కానీ ఇంకా అవకాశం రాలేదు. బట్ ఈ సాంగ్లో మాత్రం ఫుల్ వీడియో సాంగ్లో he has done his 100 and 100%. Excellent Gautam. నీకు ఫ్యూచర్లో కూడా ష్యూర్గా మంచి డాన్స్ సినిమాలు పడతాయి కూడా for sure. And thank you so much అండి, ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి చాలా చాలా thanks. And ఎవరిదన్నా పేరు మర్చిపోతే I'm so sorry. సూర్య నా బెస్ట్ ఫ్రెండ్, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో మేమందరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. ఇప్పుడు కాదు, జూనియర్స్ అని అల్లరి నరేష్ గారు ఒక సినిమా వచ్చింది, అప్పటి నుంచి మేము అందరం ఫ్రెండ్స్. జూనియర్ ఆర్టిస్టులకి వెళ్ళాం ఆ సినిమాకి. ఆ సినిమాకి జూనియర్ ఆర్టిస్టులు మేము చేసి అక్కడి నుంచి అలా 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 చేసుకుంటూ ఈ రోజు ఇక్కడికి వచ్చాం. సో అదంతా మీ సపోర్ట్, చాలా చాలా thanks. So solo bye ఏదైతే ఇప్పుడు మీరు చూస్తున్న హుక్ స్టెప్ ఉందో, సో ఈ సోలో బాయ్ హుక్ స్టెప్ ఎవరైతే రీల్స్ చేసి వాళ్ళు ట్యాగ్ చేస్తారో సోలో బాయ్కి అండ్ అలాగే సెవెన్ హిల్స్ ప్రొడక్షన్కి అండ్ అలాగే గౌతమ్కి, నాకు అందరికీ ట్యాగ్ చేస్తారో వాళ్ళల్లోంచి the best select చేసి first prize 30,000 rupees and second prize 20,000 rupees and third prize 10,000 rupees and fourth వచ్చేసి మర్చెండైజ్. సో తప్పకుండా ఫోర్త్ టు 10th వచ్చేసి మర్చెండైజ్. సో తప్పకుండా హుక్ స్టెప్ నేర్చుకోండి. నేను కూడా నా ఇన్స్టాగ్రామ్లో ట్యూటోరియల్ పెడతాను. ఎలా అయితే తోబా తోబా సాంగ్ పెట్టానో అలాగే నేను ఇది కూడా సోలో బాయ్ ట్యూటోరియల్ పెడతాను. సో చూసి నేర్చుకుని మాకు ట్యాగ్ చేయండి, #SoloBoy అని కూడా ట్యాగ్ చేయండి. So don't miss it. So and అలాగే ఇక ఇక్కడ ఉన్న వాళ్ళందరి గురించి తెలుసు ఆల్రెడీ. అనిత గారు అంటే అందరికీ లైక్ అంటే చాలా సుపరిచితులు. అండ్ అనిత గారు పేరు చెప్పగానే ఫస్ట్ నాకు ఏమనిపిస్తుంది అంటే పాజిటివ్ వైబ్. అనిత గారు చేసిన సినిమా ఏ సినిమా అయినా కూడా హిట్టే. సో అది నేను ఎప్పుడు లైక్ నేను ఎప్పుడు ఫీల్ అవుతాను మ్యామ్. అండ్ అలాగే నవీన్ గారు, అందరూ అంటున్నారు నవీన్ గారి గురించి ఆయన ఏం మాట్లాడరు ఏం మాట్లాడరు అని. ఆయన ఏం మాట్లాడకపోవచ్చు కానీ టార్గెట్ మాత్రం 100% స్ట్రైట్గా ఎక్కడ కొట్టాలో ఆయన అక్కడే కొడతారు. నేను పని చేశాను కాబట్టి నాతో కూడా ఆయన ఏం కావాలో సినిమా కథకి రిలేటెడ్గా ఎలా చేసుకోవాలో అంతే క్యారెక్టర్ని, హీరోని అంతకు మించి కూడా ఎక్కువ చూపించకుండా ఎలా చేయాలో అంతే చేయమని చెప్పారు. And Shweta, all the best. And sir, thank you so much ఇందాక మీరు మాటలు చెప్పినందుకు. అండ్ సతీష్ గారు చాలా ప్యాషనేట్ ఉన్న ప్రొడ్యూసర్ అండి. చాలా తక్కువ మంది సెట్కి వచ్చి సాంగ్ అవుతున్నప్పుడు ప్రొడ్యూసర్స్ చాలా తక్కువ మంది ఉంటారు. సాంగ్ అయ్యేటప్పుడు పక్కన ఉండరు ఎవరు చాలా మటుకు. ఈయన ప్రతి సెకండ్ కూడా పక్క నుండి దగ్గరుండి అన్నీ చూసుకునేవారు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆయన పక్కన ఉంటే మేము పని చేసేది కూడా మాకు తెలియదు, అంత బాగా మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ పని చేపిస్తారు ఆయన. సో మనీ పెట్టడమే కాదు, but he is having a very good nature and very good human being Satish గారు. అండ్ పరిచయం అయినందుకు చాలా చాలా thanks.